శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట పదహారవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలో అంతర్భాగంగా రామాయణాన్ని క్లుప్తంగా సంగ్రహంగా శ్రీ వ్యాస మహర్షి మనకి అందించారు. శ్రీ రామాయణం వేదసారం. శ్రీ రామాయణం సత్యధర్మాలకు ఆలవాలం. యుగాలు మారిన సీతారాముల కథ ప్రపంచాన్ని ఎప్పుడూ అబ్బురపరుస్తూ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచాన్ని ఉత్తమ మార్గం వైపు నడిపించే మహత్తరమైనటువంటి మంత్రరాజం. శ్రీ రామాయణం సర్వధర్మసారం, వేదసారం. వేదమే శ్రీరామాయణంగా అవతరించింది. శ్రీరామచంద్రుడు రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్లు ధ సాక్షాత్ ధర్మస్వరూపుడు. ధర్మానికి ఒక ఆకృతి వస్తే అది శ్రీరాముడవుతాడు. అటువంటి శ్రీరామాయణాన్ని శ్రీ వాల్మీకి మహర్షి ఆదికావ్యంగా మలచి ఈ లోకానికి అందించారు. ఇది ఐదు వందల సర్గల్లో విస్తరించి ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి రచించబడింది. ఇది ఇతిహాసము. ఆ కాలంలో జరిగిన యథాతథంగా జరిగినటువంటి విషయాల్ని ఇందులో పొందుపరిచి ఈ కావ్యాన్ని రచించారు. ఈ కావ్యము ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదటి అవడం మొట్టమొదటిది అవడంతో దీన్ని ఆది కావ్యం అంటారు. వాల్మీకిని ఆదికవి అంటారు. వాల్మీకి రామాయణం సర్వోత్కృష్టమైనది, మార్గదర్శాన్ని మార్గదర్శనం చేసేటువంటిది. అటువంటి వాల్మీకి రామాయణమే రామాయణానికి ప్రాతిపదిక. తర్వాత కవులు ఎంతోమంది ఋషులు రామాయణాన్ని రచించారు. అనేకమైన రామాయణాలు వచ్చాయి. అందులో భాగంగా శ్రీమద్భాగవతంలో వేదవ్యాస మహర్షి క్లుప్తంగా శ్రీ రామాయణాన్ని గురించి కూడా రచించారు. ఆ భాగవతంలో అంతర్గతంగా ఉన్న అంతర్భాగంగా ఉన్నది కనుక అది కొంచెం క్లుప్తంగా ఉండవచ్చు, కానీ మహిమ మాత్రం తక్కువది కాదు.
ఆ వేదవ్యాస మహర్షి రచించిన రామాయణాన్ని మనం తెలుసుకుందాం. దీనికన్నా ముందుగా శ్రీ రామాయణ మహత్యాన్ని స్కాందపురాణంలో చెప్పారు. ఆ స్కాందపురాణంలో చెప్పిన కొన్ని విషయాల్ని, రామాయణం యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని తెలియచేసుకు తెలియచేస్తాయి. వాటిని గురించి మనం తెలుసుకుందాం. నాస్తి గంగాసమం తీర్థం, నాస్తి మాతృసమో గురుః, నాస్తి విష్ణుసమో విష్ణుసమో దేవో, నాస్తి రామాయణాత్ పరం, నాస్తి వేదసమం శాస్త్రం, నాస్తి శాంతిసమం సుఖం, నాస్తి సూర్యసమం జ్యోతిః, నాస్తి రామాయణాత్ పరం, నాస్తి క్షమాసమం సారం, నాస్తి కీర్తిసమం ధనం, నాస్తి జ్ఞానసమో లాభో, నాస్తి రామాయణాత్ పరం. వీటి భావం ఏమిటంటే, గంగాజలం వలె పవిత్రమైన తీర్థం, తల్లితో సమానమైనటువంటి గురువు, విష్ణువుతో తుల్యమైన దైవము, రామాయణం కంటే పవిత్రమైన గ్రంథం లేనే లేవు. వేదం వంటి శాస్త్రము, శాంతిని మించిన సుఖము, సూర్యకిరణములతో సమానమగు కాంతిమండలము, రామాయణమునకు సాటిరగా సాటిరాగల ఉదాత్త కావ్యము ఈ లోకమున లేనే లేవు. సహనమే అన్నింటినీ మించిన బలము, కీర్తియే నిరుపమానమైన సంపద, జ్ఞానమే అపూర్వమైనటువంటి పెన్నిధి, శ్రీమద్ రామాయణమే సర్వోత్కృష్టమైన కావ్యం అని శ్రీ రామాయణ మహాత్మ్యం మనకి తెలియచేస్తోంది. రామనామైవ నామైవ నామైవ మమ జీవనం, సంసార విషయాంధానాం నరాణాం పాపకర్మణాం కలౌ నాస్త్యేన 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 గతిరన్యథ. రామనామమే నా జీవిత పరమార్థం అని మహాత్ములు చెప్తున్నారు. ఇది ముమ్మాటికి సత్యం. సంసార విషయం పట్టు విషయ లంపటులై పాపాత్ములైన నరులకు రామనామ జపమే తరుణాపాయం. కనుక ఈ సంసారమనటి ఊబి నుండి బయటపడుటకు మరో మార్గం లేదు. ఇది ముమ్మాటికి నిజం, నిజం, నిజం. రామాయణం ఆదికావ్యం సర్వవేదార్థసమ్మతం సర్వపాపహరం పుణ్యం సర్వదుఃఖ నిబర్హణం సమస్త పుణ్యఫలదం సర్వయజ్ఞఫలప్రదం ఏ పఠంత్యత్ర విబుధ శ్లోకం శ్లోకార్థమేవ. శ్రీరామాయణం సంస్కృత వాంగ్మయమునకే శ్రీకారము చుట్టిన ఆదికావ్యం. ఇందు సర్వవేదార్థములను ప్రతిపాదింపబడినవి. ఇవి నానా విధములైన పాపములను అంతరింపచేయగల పవిత్ర గ్రంథం. దీన్ని పఠించినను శ్రవణం చేసినను వారి దుఃఖాలన్నీ తొలగిపోతాయి. ఈ రామాయణమునందలి ఒక్క శ్లోకం కానీ ఆ శ్లోకములోని సగభాగమును కాని పఠించిన పండితులకు సమస్త పుణ్యఫలములు సకల యజ్ఞఫలములు ప్రాప్తించును అని ఈ మహాత్మ్యం మనకి స్కాంద పురాణం ద్వారా తెలియచేస్తోంది. ఇటువంటి రామాయణాన్ని మనం తెలుసుకోవడానికి సువర్ణ అవకాశం వచ్చింది. అదే వేదవ్యాస ప్రణీతమైనటువంటి శ్రీమద్భాగవతంలోని రామచరితం. వాల్మీకి రచించిన శ్రీరామాయణములో ఇరవై నాలుగు వేల శ్లోకాలున్నాయి. వ్యాస మహర్షి సంక్షిప్తంగా నవమస్కంధంలో, భాగవతంలోని నమ నవమస్కంధంలో మనకు అందించిన రామచరిత్ర, దానిలో తొంభై శ్లోకాలు ఉన్నాయి. రెండు అధ్యాయాలు తొంభై శ్లోకాలు. ఈ శ్లోకములలో ఒక శ్లోకము రామాయణం యొక్క గాథని సంక్షిప్తంగా చెప్పేస్తాం. ఆ శ్లోకాన్ని మనం స్పృశిద్దాం. గుర్వర్ధే త్యక్తరాజ్యో వ్యచన వ్యచరదనువనం పద్మపద్భ్యాం ప్రియాయాః పాణిస్పర్శా క్షమాభ్యాం మృజితపథరుజో యో హరీంద్రానుజాభ్యాం వైరూప్యాత్ శూర్పణఖ్యా ప్రియ విరహ రుషా రోపిత రుషారోపిత భ్రూ విజృంభ త్రస్తా త్రస్తాబ్ధిర్బద్ధసేతు ఖలదవ దహనః కోసలేంద్రోవతాన్నః. గుర్వర్ధే త్యక్తరాజ్యో వ్యచరదనువనం పద్మపద్భ్యాం ప్రియాయాః పాణిస్పర్శాక్షమాభ్యాం మృజితపథరుజో యో హరీంద్రానుజాభ్యాం వైరూప్యాత్ శూర్పణఖ్యా ప్రియ విరహరుషా రుషారోపిత భ్రూవిజృంభ త్రస్తాబ్ధిర్బద్ధసేతు ఖలదవదహనః కోసలేంద్రోవతాన్నః. ఈ శ్లోకం సంగ్రహంగా చెప్పేస్తుంది శ్రీ రామాయణాన్ని. శ్రీరామచంద్ర ప్రభు పితృవాక్యాన్ని శిరసావహించి తండ్రి మాటను నిలబెట్టి ఆయనను సత్యసంధుని గావించుటకై రాజ్యభోగాలను త్యజించి వనములకు వెళ్ళాడు. సీతాదేవి యొక్క కోమలములైన కరకమలముల స్పర్శకును కందిపోవునంత సుతిమెత్తని పాదములు కలవాడు ఆ స్వామి. అట్టి సుకుమారములైన పాదములతో వనములలో ప్రభు సంచరించున్నప్పుడు హనుమంతుడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు సేవలు నర్చారు. ఆయనకు మార్గాయాసమును దూరమునర్చారు. కామవికారములకు లోనైన శూర్పణఖ అనే స్త్రీ తమ దగ్గరకు వచ్చి వెకిలి చేష్టలు చేసినప్పుడు శ్రీరాముని సూచనపై లక్ష్మణుడు ఆమె యొక్క ముక్కు చెవులను కోసి విరూపను కావించాడు. తీరని అవమానమునకు లోనైన శూర్పణఖ కోపంతో బుసలు కొట్టుచు రావణుని ఉసికొల్పగా ఆ లంకాధిపతి తన మాయోపాయముచే సీతాదేవిని అపహరించెను. ఆ సీతాదేవి యొక్క వియోగమును కూడా శ్రీరాముడు సహింపవలసి వచ్చెను. దుర్భరమైనట్టి విరహములోనున్న రఘురాముడు కనుబొమ్మలు ముడిచినంత వెంటనే సముద్రుడు గడగడలాడుచూ వణుకుతూ దారికి వచ్చెను. నలుడు మొదలగు వానరుల సహాయంన సముద్రంపై సేతువును నిర్మింపచేసి లంకకు చేరి ఆ రఘువీరుడు దుష్టులైన రావణాదులను వధించి ధర్మరక్షణ గావించాడు. అట్టి శ్రీరామచంద్ర ప్రభు మనలను బ్రోచుగాక. ఆ సీతారాములకి వందనము సమర్పిస్తూ శ్రీరామచరిత్రలో మొట్టమొదటి శ్లోకంలోనే పోతనామాత్యుల వారు ఇలా చెప్తున్నారు. అమరేంద్రాశకు అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు అమరేంద్రాశ అమరేంద్రాశ కు పూర్ణచంద్రుడు దితుడైనట్లు ఉదితుడైనట్లు నారాయణాంశమున పుట్టే మదాంధ రావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్ధాముడు రాముడు ఆ గరితకున్ కౌసల్యకున్ సన్నుతా సమనైర్మల్యకత తుల్యకున్ అంచితజను సంసార సాఫల్యకున్. అమరేంద్ర అమరేంద్రాశ కుపు అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు దిత ఉదితుండైనట్లు నారాయణాంశమున పుట్టే మదాంధారావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్ధాముడు రాముడాగరితకున్ కౌసల్యకున్ సన్నుతాసమ నైర్మల్యకతుల్య నైర్మల్యక అతుల్య కంచిత అంచిత జను సంసార సాఫల్యకున్. ఆ తూర్పున నిండు చంద్రుడు ఉదయించినట్లు గర్వాంధుడైన రావణుని తలలను ఖండించడంలో నేర్పరి అయిన శ్రీరాముడు నారాయణుని అంశతో అసమానమైన నిర్మలత్వంతో సాటిలేని సాధ్వీరత్నమైన జనన మరణ సంసార చక్రము నుండి సాఫల్యం పొందిన కౌసల్యాదేవికి జన్మించాడు అని పోతనామాత్యులు వారు శ్రీ రామాయణాన్ని మనకి చెప్పడం ప్రారంభించారు. పోతనామాత్యులు వారు చెప్పిన రామాయణం నవమ స్కంధంలో ఉన్నది. మూడు వందల అరవై మూడు పద్యములు వచనములలో పోతనామాత్యులు వారు విరచించి మనకి అందిస్తున్నారు. శ్రీ రామాయణం పోతనామాత్యుల వారి మధురమైన పద్యాలతోటి ఎంతో మధురంగా, రమణీయంగా, కమనీయంగా, మహనీయంగా మనకి అందుతోంది. ఆ విషయాలన్నీ వచ్చే భాగం నుంచి మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.